హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి రైతులకు రైతు భరోసా డబ్బులకు సంబంధించి త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ముందుగా ఈ రోజు ఈ జిల్లాల వారికి డబ్బులు జమ కాబోతున్నాయి. వీళ్ళు మాత్రమే అర్హులు, వీళ్ళు మాత్రమే అనర్హులు. ఇక రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ సంబంధించి కూడా తెలంగాణ సర్కార్ అయితే శుభవార్త అయితే చెప్పింది. ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి రైతులందరికీ గత ప్రభుత్వంలో మనకు 10,000 రూపాయలు అందించేది. ఇప్పుడు ప్రస్తుతానికి మరొక 5,000 రూపాయలు కలిపి 15,000 రూపాయలు అయితే ప్రభుత్వం విడుదలైతే చేయబోతున్నారు. గతంలో చాలా మంది అనర్హులుగా వీళ్లకు డబ్బులు కూడా ఇవ్వద్దని రైతుల నుంచి ఆందోళన వచ్చింది. గతంలో 100 ఎకరాలున్న భూస్వాములకు, రైతులకు, ఎంపీలకు కావచ్చు, ఈ రకంగా కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు ఈ రకంగా ఉన్నవారికి కూడా ప్రభుత్వం ఆ డబ్బులు విడుదల చేయడంతో నిధులైతే దుర్వినియోగం అయిందని, ఇక అలాంటి పొరపాట్లు తాము చేయమని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రభుత్వం అయితే మొదటి విడత రైతు బంధు డబ్బులను అయితే విడుదలైతే చేసింది. ఎకరానికి 7,500 రూపాయలు రావాల్సిన ప్లేస్లో 5,000 రూపాయలు అయితే ఇచ్చింది. ఇప్పుడు రెండోసారి వానాకాలం సీజన్ అయితే ప్రారంభమైంది. ఇప్పటికే అన్ని అనగా 6 గ్యారంటీలో ఒక్కొక్క పథకాన్ని, మహాలక్ష్మి పథకాన్ని, వంట గ్యాస్ సిలిండర్ ఈ రకంగా పథకాలు నెరవేరుస్తూ వస్తుంది. రైతుల నుంచి ఇప్పటికే తీవ్ర వ్యతిరేకత ప్రభుత్వం పైన ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రభుత్వం జూన్ నెలలోనే డబ్బులు అయితే విడుదల చేయాల్సి అయితే ఉంటుంది. పెట్టుబడి సాయానికి అయితే ఈ నిధులు రైతన్నులకు చేదుడు వాదుడుగా ఉండేది. ఈ తరుణంలో ఇప్పటికీ జూలై నెల రావడం, రైతులు ఇప్పటికే పంట అనేది వేయడం, పంట ఖర్చులు కావచ్చు, పెట్టుబడి సాయం ఇవన్నీ కూడా పెరిగిపోయిన తరుణంలో ఈసారి కూడా 7,500 రూపాయలు ప్రభుత్వం విడుదల చేస్తుందా, ఎందుకు ఇంత లేట్ చేస్తుందని చాలామంది కంగారు అయితే పడుతున్నారు. అయితే ఈ తరుణంలోనే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా సంబంధించి జిల్లా వ్యాప్తంగా ఎప్పటి నుంచి డబ్బులు జమ అవుతాయి, ఎవరికి డబ్బులు జమ కావు, అర్హులు అనర్హులకు సంబంధించి తాజాగా ఎంతమందికి ఈ రైతు భరోసా డబ్బులు అనగా కట్ ఆఫ్ డేట్ అయితే పెట్టబోతున్నారట. 5 ఎకరాల వరకా, లేదా 10 ఎకరాల, లేదంటే ముఖ్యంగా 15 ఎకరాల, 30 ఎకరాల అంటే సీలింగ్ అయితే పెట్టబోతున్నారు. ఇవన్నీ కూడా ఈ నెల 10 తారీఖు అంటే ఈ రోజు నుంచి మనకు 23 తారీఖు వరకు రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా సంబంధించి కొన్ని అంటే ప్రజా ప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా ఎంతమందికి అర్హులుగా గుర్తించాలి, ఎంతమంది అర్హులుగా అనర్హులుగా గుర్తించాలి, ఇక ప్రభుత్వం నుంచి కొన్ని మార్గదర్శకాలు అయితే తీసుకోబోతుందట. అంటే ప్రధానంగా రైతు సంఘాల నుంచి, అదేవిధంగా చాలామంది కొన్ని జిల్లాల్లో సంఘాలు అయితే ఈ రకంగా రిపోర్ట్ కూడా అందిస్తున్నారు. ఇవన్నీ కూడా తీసుకొని రైతు సదస్సులను కూడా పూర్తి చేయబోతున్నారు. ఈ నెల 10వ తారీఖు అంటే ఖమ్మం జిల్లా, 11 ఆదిలాబాద్, 12 మహబూబ్ నగర్, 15 వరంగల్, 16 మెదక్, 18 నిజామాబాద్, 19 కరీంనగర్, 22 నల్గొండ, 23 రంగారెడ్డి జిల్లాలో వర్క్షాప్లు నిర్వహించి ఈ సమావేశం రైతులు మేధావులతో సమీక్షించి కలెక్టర్ల ఆదేశాలు అయితే ఇవ్వనున్నారు. ఎంతమందికి ఏ రకంగా రైతు భరోసా డబ్బులు ఇవ్వాలి, అదేవిధంగా రైతు రుణాలకు సంబంధించి కూడా ఆ విధి విధానాలు ఏ రకంగా ఉండాలనేది వారి యొక్క అభిప్రాయాన్ని అనేది తీసుకొని ఈ రిపోర్ట్ అనేది అధికారులు ప్రభుత్వానికి అయితే ఇవ్వనుందట. సో మొత్తానికైతే రైతులకు సంబంధించి చెప్పకనే చెప్పారు గుడ్ న్యూస్. ఇందులో ప్రధానంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్ న్యూస్ కూడా అందించారనమాట. మరో 2 రోజుల్లో రైతు రుణమాఫీ సంబంధించినటువంటి పూర్తి గైడ్లైన్స్ అయితే విడుదల చేయబోతున్నారట. ఇప్పటికే కొన్ని గైడ్లైన్స్ కూడా ఇచ్చారు. ఎందుకంటే 2018 డిసెంబర్ 12 తారీఖు నుంచి డిసెంబర్ 9 తారీఖు 2023 ఆలోపు 5 సంవత్సరాలు కాల వ్యవధిలో ఎవరైతే రుణాలు కనుక తీసుకొని ఉంటారో వారికి మాత్రమే పూర్తి స్థాయిలో ఏకకాలంలో రైతు రుణమాఫీ అయితే చేస్తామని చెప్పిందనమాట. దీనికి సంబంధించి హామీ అమలు చేయడానికి సిద్ధంగా 40,000 కోట్ల రూపాయలు ఇటు రైతు భరోసా, అదేవిధంగా రైతు రుణమాఫీ, రైతు బీమాకు ఈ డబ్బులు అయితే కావాల్సి అయితే ఉంది. ఇప్పటికే ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే 8 నుంచి దాదాపు 10 కోట్ల వరకు అయితే డబ్బులను నిధులను అయితే సమీకరించుకుంది. మిగతా డబ్బులను సమీకరించుకునేందుకు వివిధ మార్గాలను కూడా అన్వేషిస్తుంది. మనకు 2-3 రోజుల్లో కీలకంగా ఆ పూర్తి స్థాయిలో ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, రైతు రుణమాఫీ సంబంధించి మొదట 50,000, తర్వాత 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు, ఈ రకంగా క్రమక్రమంగా పెంచుకుంటూ అందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారట. మొత్తం మీద అయితే కొత్త మార్గదర్శకాలు రాగానే అవి కూడా చెప్తాను. ఈ నెల మనకు 23 తారీఖు లోపు ప్రభుత్వం నుంచి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఆ తర్వాత రిపోర్ట్ అంతా తీసుకొని మనకు విడుదల చేయబోతున్నారు. ఎందుకంటే ఆలస్యం అవుతుంది ఆ జిల్లాల సంఖ్య ఎక్కువగా ఉండడంతో. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. Thanks for watching.